Darsi పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. Darsi పట్టణంలోని పొదిల్ రోడ్ గాంధీనగర్లో గల శ్రీ కోదండరామస్వామి దేవాలయం నందు దసరా పండుగ సందర్భంగా దేవీ నవరాత్రోత్సవాలు పూజా కార్యక్రమాలను ఆలయ కమిటీ భక్తులు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా దేవాలయంలో కొలువై ఉన్న శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా భక్తులు గురువారం అలంకరించగా Darsi పట్టణంలోని ప్రముఖ realtor and builder Kesari Srinivasa Reddy, Shrimati Lakshmi దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారికి అభిషేకములు, కుంకుమార్చన పూజలు జరిగినవి. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారిని దర్శించుకొని పూజలు చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.